కొరకు మనం 3 రోజుల దీక్షలో భాగంగా ఇవాళ చివరి రోజు దళితులకు, బీసీలకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అన్యాయం చేస్తున్న ఆలోచన చేసి వాళ్ళకు అండగా నిలబడాలి. ఈ అణగారిన వర్గాలను మరింత వాళ్ళని ఇంకా అణగదొక్కే విధంగా బీఆర్ఎస్ నిర్ణయాలు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల విధానాలు ఉన్నందున వారికి అండగా నిలబడాలని ఆలోచన తెలిసి మనం 3 రోజులు దీక్ష చేసినాం. వెంటనే కలెక్టర్ స్పందించాలని, వాళ్ళకు వచ్చేటువంటి రుణాలపై ఆ రుణాల ఎంపికలో జరిగిన అవినీతి అవకతవకల గురించి కలెక్టర్ స్పందించాలని, విధి విధానాలు మరిచి బీఆర్ఎస్ పార్టీకి ఏజెంట్లుగా ఇలా కలెక్టర్లు వ్యవహరిస్తున్నారని, వారి విధానం సరైనది కాదు, ప్రజాస్వామ్యానికి ఇది విరుద్ధమని, ఏ ఊర్లో అయినా గ్రామ సభ నిర్వహించి పంచాయతీరాజ్ యాక్ట్ 2018 సెక్షన్ 6 ప్రకారం గ్రామ సభలలో మాత్రమే లబ్ధిదారుని ఎంపిక జరగాలని తెలిసినప్పటికీ కలెక్టర్లు బీఆర్ఎస్ ఏజెంట్గా మారి ఇవాళ ఈ నిర్ణయాలకు పాల్పడ్డారా, వాళ్ళకి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనేది తెలియజేయవలసిన బాధ్యత కలెక్టర్లపై ఉన్నది. మీ నిర్ణయాల వల్ల ఇవాళ గ్రామాలలో దళితులు కావచ్చు, బీసీ వర్గాలు కావచ్చు, బీసీ కుల వృత్తులను నమ్ముకున్నటువంటి బీసీ ప్రజలు ఇవాళ బాధపడుతున్నారు. మాకు పొందేటువంటి 1,00,000 రూపాయల రుణం కావచ్చు, మాకు దక్కేటువంటి 10 లక్షల రుణం కావచ్చు, మిగతా వారితో మేము ఎందుకు పంచుకోవాలి? ఆ పంపకం ఏ విధంగా జరుగుతుంది? పంపకాలు చేసుకోకపోతే మాకు రుణాలు దక్కవనేది బీఆర్ఎస్ నాయకుల వారి నుంచి బెదిరింపులు వస్తున్నాయి. పంపకాలు జరిగితే భవిష్యత్తులో మేము మళ్ళీ ఏ రుణాలు కూడా పొందేటువంటి అవకాశం ఉండదు. ప్రభుత్వం ఈ విధంగా మమ్మల్ని వంచడం కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాము అని వారు ఎంతో బాధపడుతున్న వారి తరపున ఇవాళ నేను వేదిక ద్వారా ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతున్నాను. గతంలో కూడా యాదవులను ఈ విధంగానే మోసం చేశారు. మీరు 30,000 రూపాయలు కడితే గొర్రెలు వస్తాయన్నారు. 30,000 రూపాయలకు 50,000 రూపాయల విలువ చేసే గొర్రెలు మాత్రం ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మిగతా ఆ గ్రామాలలో మిగతా వారికి ఈ రోజు కూడా గొర్రెలు దిక్కులేదు. మరి ఇదే విధంగా ఇలా దళిత బంధు, బీసీ కుల వృత్తులను కూడా మీరు ఇదే మోసం చేయదలుచుకున్నారనేది ఈ తేటతెల్లంగా కనిపిస్తుంది. మేము దళితుల కొరకు, బీసీ వర్గాల కొరకు వారికి న్యాయం జరగాలి, వాళ్ళకు అండగా నిలబడాలి మేము కూర్చుంటే ఇలా బీఆర్ఎస్ నాయకులు మాటలు, వాళ్ళ ప్రవర్తన మీరు చూస్తున్నారు. చవకబారు ఆరోపణలు అంటున్నారు. మీకు ఆ కులాల మీద ఉన్నటువంటి చవక బుద్ధి, వాళ్ళ మీద మీకు అంత చిన్న చూపు ఉన్నది కాబట్టి మీకు దళితుల గురించి, బీసీల గురించి ఆలోచించాలంటే చవకబారు ఆరోపణలు అనిపిస్తున్నాయి. వాళ్ళ కులాల మీద మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా, ఎస్ మేము ఇవాళ 10 లక్షల రూపాయలు ఇస్తున్నాం దళితులకు, మేము ఇవాళ 1,00,000 రూపాయలు ఇస్తున్నాం ప్రకటన చేయండి. అది బంద్ చేసి మా ఎమ్మెల్యే గారు సూర్యుడైతే మా ఎమ్మెల్యే గారి సూర్యుడు, మా ఎమ్మెల్యే గారు చంద్రుడు, కృష్ణారెడ్డి సూర్యుడు, కృష్ణారెడ్డి మీరు సూర్యచంద్రులు అయితే మాకెందుకయ్యా, మాకు వచ్చే ఉపయోగాలు లేవు. మీరు చెప్పేటువంటి మాటలు అభివృద్ధి రోడ్డు మీద కనిపిస్తే బాగుంటుంది. 9 ఏళ్లలో మీ ప్రభుత్వంలో నర్సంపేట నుంచి నెక్కొండ పోయినా, నర్సంపేట నుంచి ఉప్పరపల్లి పోయినా, నర్సంపేట నుంచి గిర్నిబావి పోయినా, నర్సంపేట నుంచి నెక్కొండ నల్లబెల్లి పోయినా ఎక్కడ చూసినా రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఆ నడిచినటువంటి బాటసార్లకు, నడిపినటువంటి రవాణాదారులకు తెలుసు మీ అభివృద్ధి ఏ పార్టీదో. ఎప్పుడు కూడా అభివృద్ధి జరుగుతుందని ప్రకటన చేయడం, బాంబులు కాల్చడం, పాలాభిషేకాలు చేయడం, ఆడికి అయిపోవడం. మళ్ళా నెలకు మళ్ళీ అదే ప్రకటన వస్తుంది, మళ్ళీ బాంబులు కాల్చడం, పాలాభిషేకం చేయడం. ఇదా నాయన మీ తంతు. మీ పాలాభిషేకాలకు, మీ పటాకులకు సమయం దగ్గరపడ్డది. రాబోయే రోజుల్లో.